ప్రజెంట్ నేను లింగంపల్లి దగ్గర మైకార్స్లో ఉన్నాను. ఇది ఒక ప్రీ ఓన్డ్ కార్ షోరూమ్. చాలా మంది నాకు యూట్యూబ్లో కమెంట్ చేస్తున్నారు, సో లింగంపల్లి బీరంగూడలో ఒక వీడియో చేయమని చెప్పి. సో అందువల్ల నేను మైకార్స్కి వచ్చాను. లింగంపల్లిలో ఉంటుంది. సో అడ్రస్ ఎక్కడంటే మనకు గచ్చిబౌలి నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. సో లింగంపల్లి నుంచి, షేర్ లింగంపల్లి నుంచి జస్ట్ 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. వీళ్ళ దగ్గర కార్స్ 1 lakh నుంచి 25 lakhs వరకు అవైలబుల్ ఉంటాయి. చాలా మంది లో బడ్జెట్లో కార్స్ చేయమని అంటారు, అందువల్ల మై కార్స్కి వచ్చాను. ఇక్కడ మీకు మారుతి ఆల్టో కార్ నుంచి ప్రతి ఒక్క బ్రాండ్ అవైలబుల్ ఉంటుంది. మారుతి స్విఫ్ట్ డిజైర్ కానీ, i10, i20, WagonR కానీ, అండ్ బ్రీజా వెహికల్ కానీ ప్రతి ఒక్క బ్రాండ్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మనం ఎంప్లాయ్తో మాట్లాడదాం, ఏ ఏ బడ్జెట్లో కార్స్ ఉన్నాయి, వాడికి ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉందా లేదా, సో క్లియర్గా తెలుసుకుందాం రండి. సో మనతో పాటు ఎంప్లాయ్ ఉన్నారు, సాంబా గారు ఉన్నారు. అతను అడిగి వెహికల్ యొక్క ప్రైస్ గురించి తెలుసుకుందాం. హలో సాంబా గారు, ఎలా ఉన్నారు సార్?
గుడ్ ఈవినింగ్ సార్. బాగున్నా సార్.
సో మన my cars లింగంపల్లికి ఫస్ట్ టైం వస్తాను.
అవునండి.
సో మన దగ్గర ఏ ఏ కార్స్ ఉంటాయి?
అంటే 1 lakh budget నుంచి 20 lakhs budget దాకా ఉన్నాయండి.
1 lakh నుంచి 20 lakhs వరకు.
20 lakhs దాకా ఉన్నాయండి.
ఓకే, ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది మీ దగ్గర?
ఫైనాన్స్ ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంది, బ్యాంక్ ఫైనాన్స్ ఉందండి.
అవునా?
సివిల్ కొంచెం ప్రాబ్లం ఉంటేనో ప్రైవేట్లో అయిపోద్ది. సివిల్ గుడ్ ఉందనుకోండి బ్యాంక్లో చేపిస్తామండి లోన్.
సో టోటల్ ఎన్ని కార్స్ ఉంటాయి మీ దగ్గర?
మా దగ్గర వచ్చేసి ఒక 100 వెహికల్స్ దాకా ఉన్నాయండి.
100 వెహికల్స్.
ఉన్నాయండి.
ఓకే, ఇప్పుడు చాలామంది సెకండ్ హ్యాండ్ కార్ కొనాలంటే చాలామంది ఆలోచిస్తుంటారు, సో కార్ రిపేర్ ఉందో లేదని.
అవునండి.
సో మీ దగ్గర ఎలాంటి కండిషన్లు ఉంటాయి కార్స్?
అంటే మా దగ్గర టెక్నీషియన్ ఉంటాడు, 450 పాయింట్లు చెక్ చేసుకొని ఇక్కడ పార్కింగ్ సెల్లో పెట్టుకుంటామండి. ఒకవేళ ఆయిల్ లీకేజ్ కానీ కూలింగ్ లీకేజ్ కానీ ఏమైనా మేజర్ ఇష్యూ ఉంటే కనుక రిటర్న్ పంపించేస్తామండి. అవునండి.
సో కార్స్ అయితే రిపేర్ ఉండవు?
రిపేర్ అయితే ఏం లేవండి.
అవునా?
తీసుకున్న జనరల్ సర్వీసింగ్ చేయించుకోవాలి కంపల్సరీగా. అది మిగతా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక 5,000 పెట్టుకుంటే సరిపోద్దండి.
అంతేనా?
పెట్రోల్ పర్సెంట్ డీజిల్ బండి అయితే 10,000 పెట్టుకుంటే సర్వీసింగ్ అయిపోద్దండి. ఈ మారుతి ఎర్టిగా అండి, 2015 మోడల్, VDI అండి, మిడ్ వేరియంట్, డీజిల్ బండి.
50 మోడల్,
మనకి అరౌండ్ 6 lakhs బడ్జెట్లో వచ్చిద్దండి ఇక్కడ మైకార్స్లో.
6 lakhs. సో గాయస్ 6 లక్షల బడ్జెట్లో వస్తుంది. సో కార్ చాలా బాగుంది. సో గాయస్ 50 మోడల్ 6 లక్షల బడ్జెట్ అంటే నాకు తెలిసి హైదరాబాద్లో ఎక్కడ దొరకదు. సో వీళ్ళ దగ్గర మాత్రమే. సో ఎలా ఉంది కార్ కండిషన్?
గుడ్ కండిషన్ అండి.
అవునా?
ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది.
సో గాయస్ ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో.
వెహికల్ అంతా మీకు జీరో రిఫబ్ అండి.
మారుతి ఎర్టిగా ఇది. సో 2015 మోడల్. సో కార్ చాలా అంటే చాలా బాగుంది. చూడొచ్చు, మనకు టచ్ స్క్రీన్ ఉంది, పవర్ షేరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. సో కార్ ఎలా ఉంది? కండిషన్ బాగుందా?
Good condition.
But car అయితే బాగానే ఉంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు.
మనకి కస్టమర్తో మాట్లాడితే కనుక, నెగోషియబుల్ చేస్తే కనుక 570 బడ్జెట్లో నీకు ఫైనల్గా రావచ్చండి.
570.
సిబిల్ బాగుంటే 5 ల్యాక్స్ లోన్ కూడా అయిద్దండి.
అవునా?
ఒకవేళ ప్రైవేట్ ఫైనాన్స్ అయితే 4 ల్యాక్స్ అలా లోన్ అయిద్ది.
సో గైస్, 5,70,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఎవరికైతే మారుతి ఎర్టిగా కావాలి, 5,70,000 are 6 lakh బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు.
2013 model Alto 800 అండి. 2,10,000 ఫైనల్గా వస్తుందండి. వెల్ కండిషన్, 50,000 తిరిగింది బండి, genuine meter reading, super condition, well condition, non accident vehicle అండి.
2,10,000. ఇంకొద్దిగా లేటెస్ట్ మోడల్ కావాలంటే మనకు రెనాల్ట్ క్విడ్ ఇది. సో 2016 మోడల్. సో దీని ప్రైస్ మనకు 3 ల్యాక్స్ ఉంది. అరౌండ్ మనకు 2,40,000, 2,50,000లో వస్తుంది. సో కారు చూడొచ్చు, చాలా బాగుంది కారు. సో 2016 మోడల్.
మారుతి బ్రీజా అండి, ZDI plus, 2017 model అండి.
17 మోడల్.
కిలోమీటర్ వచ్చేసి మనకి 85,000 తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది. 8,50,000 నెగోషియబుల్ అండి ఇది.
సో ఎంత పడుతుంది వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
కస్టమర్తో మాట్లాడితే 7.8, 7.7 దాకా రావచ్చండి.
అవునా?
అవునండి.
సో గైస్, 7.5లో వస్తుంది మనకు. 18 model, diesel vehicle, top end. So car చాలా అంటే చాలా బాగుంది. చాలా మంది బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ ఉన్న కార్స్ అడుగుతున్నారు. ఇందులో మనకు స్కోడా ర్యాపిడ్ ఇది. స్కోడా అనగానే మనకు గుర్తొచ్చేది సో బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ కదా. Skoda rapid, so 2013 model. So price మనకు 3,90,000 ఉంది. సో అరౌండ్ మీకు 3,40,000 లేదంటే 3,50,000 వస్తుంది. సో 3,40,000 అంటే 3,50,000 వస్తుంది.
నెక్స్ట్ వెహికల్ కూడా బ్రీజా అండి. 2019 model, VDI optional, alloy wheels అన్నీ ఉంటాయి.
19 model.
కిలోమీటర్ వచ్చేసి మనకి 98,000 దిగింది. షోరూమ్ ట్రాక్ అండి ఇది కూడా.
అవునా? ప్రైస్ అనా?
కాకపోతే బండికి వచ్చి యాక్సెసరీస్ ఒక 1,50,000 ఉంది.
అవునా?
యాంప్, ఊఫర్, బంపర్, మనకి రన్నింగ్ బోర్డులు అన్నీ ఉన్నాయండి. లెదర్ సీటింగ్ అన్నీ ఉన్నాయి. Top end version.
Price అనా?
ప్రైస్ వచ్చేసి మనకి 8 ల్యాక్స్ అలా బడ్జెట్లో వచ్చింది.
8 lakhs model.
8 lakhs బడ్జెట్లో వచ్చింది. 19 model VDI.
So guys, 19 model మనకు 8 ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. మనకు 1 ల్యాక్ ప్లస్ యాక్సెసరీసే ఉన్నాయి దీనిలో. సో కారు చూసారా? కారు చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. మారుతి బ్రిజా ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
టచ్ స్క్రీన్ ఉంది, యాంప్ ఉంది, ఊఫర్ ఉందండి. Front bumper 19 అండి.
so model 18 model. So guys, Maruti Brezza 19 model అది. సో కారు చూసారా? కారు చాలా అంటే చాలా బాగుంది. Touch screen, power steering, power windows ఇవే ఉంటాయి. ఒకసారి మనం రేర్ సీట్ చూద్దాం. సో రేర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. So guys, next vehicle Honda Amaze ఇది. సో 2016 మోడల్. సో దీని ప్రైస్ మనకు చాలా లో ప్రైస్లో ఉంది ఇది. 2016 మోడల్. సో దీని ప్రైస్ మనకు 5,90,000 ఉంది. అలా మీకు 5,40,000, 5,50,000 వస్తుంది. 5,40,000 అంటే 5,50,000 వస్తుంది. 2016 మోడల్. సో పెట్రోల్ వెహికల్ ఇది.
వాల్వో అండి, 2016 మోడల్. మీకు న్యూ వెహికల్ కాస్ట్ వచ్చేసి 65 ల్యాక్స్ ఉంది. మన దగ్గర అరౌండ్ 10 ల్యాక్స్ బడ్జెట్లో మీకు ఇప్పిస్తాను.
10 ల్యాక్ బడ్జెట్.
కిలోమీటర్ కూడా తక్కువ తిరిగింది. మీరు బండి తీసుకుని షోరూంలో అయినా చూపించుకున్నాక పేమెంట్ కట్టొచ్చు.
అవునా?
65,000 తక్కువ తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్ అండి. మీకు 10 ల్యాక్స్ బడ్జెట్లో ఇప్పిస్తానండి. S60 top end, panoramic sun roof కూడా వచ్చింది.
సన్ రూఫ్ ఉందా?
పారామెట్రిక్ సన్ రూఫ్ కూడా ఉందండి. ఆటోమేటిక్ డీజిల్ అండి.
ఓకే, కేవలం మనకు 10 లక్షల బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 10 లక్షల బడ్జెట్లో ఒక మంచి సేఫ్టీ కార్ కావాలి, ఒక మంచి బిల్డ్ క్వాలిటీ కారు కావాలంటే తీసుకోవచ్చు. సో 10 ల్యాక్ బడ్జెట్ అంటే చాలా అంటే చాలా వర్త్ అన్న. అయితే హైదరాబాద్లో ఇంత తక్కువ ప్రైస్ ఎప్పుడు చూడాలన్న ఓల్వో.
అవును, గుడ్ వెహికల్. షోరూమ్ ట్రాక్ ఉందండి.
అవునా?
ఒరిజినల్ రీడింగ్, షోరూమ్కి వెళ్ళి చూసుకున్నాక పేమెంట్ కట్టమని చెప్పండి.
సో గాయస్, ఒకసారి చూడొచ్చు వోల్వో ఇంటీరియర్. సో 2016 మోడల్. సో దీని ప్రైస్ కేవలం మనకు 10 లక్షల బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే 10 లక్షల బడ్జెట్లో ఒక మంచి సేఫ్టీ కార్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఒకసారి రేర్ సీట్స్ చూద్దాం ఎలా ఉన్నాయో.
సో గైస్, రేర్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
2016 మోడల్.
60 మోడల్.
S60 అండి, వాల్వో. నెంబర్ కూడా ఫ్యాన్సీ ఉంది, 8797. మీ కిలోమీటర్ కూడా షోరూమ్ ట్రాక్ ఉందండి ఇది.
అవునా?
ఒరిజినల్ మీరు కావాలంటే షోరూమ్ తీసుకెళ్ళి చెక్ చేసుకోవచ్చు. 65,000 ఆల్రెడీ షోరూంలో సర్వీసింగ్ హిస్టరీ కూడా ఉందండి.
10 లక్షల్లో వస్తుందా?
10 ల్యాక్స్లో మీకు ఇప్పిస్తానండి.
సో గైస్, 10 ల్యాక్స్ బడ్జెట్లో వన్ వోల్వో కార్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. గైస్, చాలా మంది మారుతి స్విఫ్ట్ కార్ ఉంటుంది కదా. సో 2013 మోడల్ ఇది. సో 3,90,000 ఉంది, 3,50,000 వస్తుంది. సో 3,50,000 వస్తుంది. సో కారు చూడొచ్చు, కారు చాలా బాగుంది. సో ఎవరికైతే 3 లక్షలు, 3,50,000లో మారుతి స్విఫ్ట్ కార్ కావాలంటే తీసుకోవచ్చు.
మహేంద్ర XUV 500 అండి. ఇది సిల్వర్ కలరు, 2015 మోడల్ అండి.
2015 మోడల్.
75,000 తిరిగింది, తక్కువ తిరిగింది బండి.
అవునా?
బండి టాప్ ఎండ్ W8 అండి. 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మీకు. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. సింగిల్ ఓనర్. మీకు బడ్జెట్ వచ్చి 7.5 అలా వచ్చిందండి ఇది.
7.5లో వస్తుంది. సో గైస్, 2015 మోడల్, సో 7.5 వస్తుంది, 7,50,000 వస్తుంది. సో కార్ ఎలా ఉంది? కండిషన్ బాగుందా?
గుడ్ కండిషన్ ఉంది మీకు. దీంట్లో కూడా జీరో రిఫర్బ్ అండి. దీంట్లో కూడా రిపేర్లు అయితే ఏం లేవు.
అవునా?
స్పోర్ట్ అండి, automatic, 6 air bags, top end. Kilometre వచ్చేసి మనకి 85,000 తిరిగింది. మనకి 9.5 ఉంది. కస్టమర్తో మాట్లాడితే కనుక 8.5 అలా రావచ్చు అండి.
8.5లో వస్తుందా? సో గైస్, 8.5లో వస్తుంది మనకు. 18 model, automatic ఇది.
Top end, automatic, 6 air bags, EcoSport Ford.
6 air bags. పెట్రోల్నా?
Petrol version.
Next model.
Kia Sonet అండి, 2020 model, sun roof, top end, diesel అండి. మనకి 11.5 ఉందండి. మనకి కస్టమర్తో మాట్లాడితే 11 ల్యాక్స్ దాకా మనకి అప్రాక్సిమేట్లీ రావచ్చు అండి ఇది.
11 ల్యాక్స్లో వస్తుంది.
Top end.
So guys, 11 ల్యాక్స్లో వస్తుంది.
Sun roof ఉందండి.
టాప్ ఎండా?
సన్ రూఫ్ కూడా ఉంది.
అవునా? పెట్రోల్నా?
డీజిల్ అండి.
So guys, diesel, top end, sun roof అన్నీ ఉంటాయి ఇందులో.
2020 మోడల్.
అవునా?
కిలోమీటర్ వచ్చి 45,000 తిరిగింది.
Okay, next.
ఇది వచ్చేసి హుండాయ్ క్రేటా అండి. ఇది 2021, కిలోమీటర్ వచ్చేసి మనకి 35,000 తిరిగింది. మనకి 11 ల్యాక్స్ నెగోషియబుల్ ఉంది. కస్టమర్తో మాట్లాడితే మనకి 10.5 అలా రావచ్చు అండి ఇది.
10.5.
అవునండి.
So guys, 10 point అవునా?
less drive తక్కువ తిరిగిందండి. 35,000 తిరిగింది అంతే.
మోడల్ ఏది?
2021.
So guys, 2021 model, latest car కాబట్టి కొద్ది ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు.
పెట్రోల్ వర్షన్ అండి. క్రేటా, హోండా క్రేటా.
అవునా? ప్రైస్ అనా?
మనకి 10.5 అలా వచ్చిందండి.
సో గైస్, 10.5లో వస్తుంది. సో కార్ చాలా బాగుంది. సో లేటెస్ట్ కార్ అది. నెక్స్ట్ కార్ అనా?
ఇది నిసాన్ టెరనో అండి. ఇది డీజిల్ బండి, 2014 మోడల్ అండి. మనకి 5 ల్యాక్స్ అలా బడ్జెట్లో వచ్చింది, డీజిల్ బండి అండి.
5 lakh budget. So guys, 5 lakh బడ్జెట్లో వస్తుంది, 14 మోడల్.
నిసాన్ టెరనో. టయోటా ఇన్నోవా అండి, 2013, కిలోమీటర్ వచ్చేసి ఒరిజినల్ రీడింగ్ 1,68,000 తిరిగింది. మీకు హైదరాబాద్లో మీకు ఎక్కడ దొరికినా సరే ఆ ప్రైస్ నేను ఇప్పిస్తాను. 7,50,000కి ఇప్పిస్తానండి. కిలోమీటర్ జెన్యున్, సింగిల్ ఓనర్ అండి.
సో గాయస్, మనకు టయోటా ఇన్నోవా 2013 మోడల్. సో 7,50,000 వస్తుంది. ఎంత వస్తుంది మైలేజ్?
15-16 వచ్చిందండి.
సో 15-16 మైలేజ్ వస్తుంది. సో 2013 మోడల్ డీజిల్ వెహికల్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. ఎలా ఉంది కార్ కండిషన్?
గుడ్ కండిషన్ అండి. జీరో రిఫర్బ్ అండి. మీకు అర్ధ రూపాయి కూడా ఖర్చు లేదు బండిలో.
అంతేనా?
అవునండి.
అంటే పెట్రోల్ బస్ తోలుకోవడమే?
డీజిల్ పోసుకుని నడుపుకోవాలండి బండి అయితే కనుక.
అంతేనా?
గుడ్ కండిషన్ అండి.
సో గాయస్, ఒకసారి ఇంటీరియర్స్ చూద్దాం ఎలా ఉన్నది. సో ఎవరికైతే 7 సీటర్ కావాలి కార్ కావాలంటే తీసుకోవచ్చు. సో గాయస్, టయోటా ఇన్నోవా ఇది. సో ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో 13 మోడల్. సో ఎవరికైతే 7.5 బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. 7.5 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. సో కార్ అయితే చాలా నీట్గా ఉంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. చూసారా, చాలా బాగుంది.
ఒక్కసారి మనం రేర్ సీట్ చూద్దాం. సో రేర్ సీట్ కూడా చాలా బాగున్నాయి.
ఇది మారుతి బ్రీజా అండి, ZDI అండి. కిలోమీటర్ వచ్చేసి 65,000 తిరిగింది బండి. మనకి 9 lakhs negotiable ఉంది. మనం కస్టమర్తో మాట్లాడితే కనుక 8.5 అలా వచ్చింది. Kilometer
8 point guys, 90 model. So diesel vehicle ఇది.
65,000 తిరిగింది కిలోమీటర్.
ప్రైస్ అనా?
ప్రైస్ వచ్చేసి మనకి 8.5 అలా వచ్చిందండి.
8.5. Next vehicle.
ఇది XUV 500 అండి, మహేంద్ర XUV 500 అండి. మనకి W8 top end, మీకు 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కిలోమీటర్ వచ్చేసి 99,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 8.5 lakhs ఉంది.
8.5 model.
Model 2015 అండి, W8 top end,
So guys, 15 model, top end ఇది.
షోరూమ్ ట్రాక్ ఉందండి.
ప్రైస్ అనా?
మనకి 8.5 ఉంది, నెగోషియబుల్ ఉందండి. 8 lakhs దాకా రావచ్చండి.
8.5 నెగోషియబుల్. హోండాలో i20 cars అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర 70 మోడల్ ఇది. ఇది హోండా i20 70 model. So దీని ప్రైస్ అరౌండ్ 6,90,000 ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మనకు 6,40,000 లేదంటే 6,50,000 వస్తుంది. 6,40,000 అంటే 6,50,000 వస్తుంది. సో కార్ చూడొచ్చు, కార్ చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీకు ఇది డీజిల్ వెహికల్ ఇది. సో డీజిల్ కాబట్టి మనకు మైలేజ్ అరౌండ్ 20 దాకా మైలేజ్ అయితే వస్తుంది. సో i20 active ఇది. సో 2017 మోడల్,
ఇది వచ్చేసి Alto K10 VXI top model 2019 19 model అండి.
90 model.
కస్టమర్తో మాట్లాడి మనం 340 వరకు డీల్ చేసేయొచ్చండి.
So guys, 90 model అది. సో 3,40,000లో వస్తుంది. సో కార్ చూడొచ్చు, కార్ చాలా అంటే చాలా బాగుంది. చూసారా గాయస్, my కార్స్లో మోర్ దెన్ ఒక 20 కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అదే కాకుండా ప్రతి ఒక్క కారు మీద ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. అడ్రస్ ఎక్కడో కాదు, మనకు శేరిలింగంపల్లి ఉంది. శేరిలింగంపల్లి నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. గచ్చిబౌలి నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. తక్కువ ధరలో కారు తీసుకోవాలంటే తప్పకుండా ఇక్కడ విజిట్ అవ్వండి. లొకేషన్ కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ఉంటుంది. సో మీరు తప్పకుండా ఇక్కడ ఒకసారి విజిట్ అవ్వండి. సో ప్రైస్ ఎలా ఉన్నాయో చెక్ చేసి వెహికల్ నచ్చితే వెహికల్ కొనండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్స్ అవైలబుల్ ఉంటాయో every week 1 or 2 videos మీకు చూపించడం జరుగుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.